హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
చాలామంది రసం పెట్టడానికి తికమక పడుతూ ఉంటారు. అయితే చింతపండు నీళ్ళలా పుల్లగా ఉంటుంది, లేకపోతే రుచి పచి లేకుండా చప్పగా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పుల్లగా లేకుండా చప్పగా కాకుండా టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తూ రుచికరమైన రసం ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకోండి. గిన్నెలో 4 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. 4 గ్లాసులు నీళ్ళు అంటే అప్రాక్సిమేట్గా ఒక 1 లీటర్ నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 20 గ్రాముల చింతపండు తీసుకోవాలి. చింతపండు నల్లగా ఉన్నట్లయితే పులుపు ఎక్కువ ఉంటుందని అర్థం, కాబట్టి నల్లగా ఉన్న చింతపండుని కొంచెం తక్కువగానే తీసుకోవాలి. చింతపండు పాతదైతే నల్లగా ఉంటుందండి, దీనివల్ల పులుపు ఎక్కువ వస్తుంది. అలా కాదని లేతగా ఉన్న చింతపండుని తీసుకుంటే అంత రుచిగా ఉండదు. కాబట్టి మనం తీసుకునే చింతపండు రకాన్ని బట్టి క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాలి. పాత చింతపండు అయితే కొంచెం తక్కువగా తీసుకోవడమే మంచిది.
తర్వాత దీంట్లో ఒక టమాటాను తీసుకుని చేతితో మెదుపుకొని వేసుకోవాలి.
తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, సన్నగా చీల్చిన ఒక పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరిగించాలి. చారు పొంగొచ్చి మరుగుతున్నప్పుడు దీంట్లో లేతగా ఉన్న కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 3 నిమిషాల పాటు చింతపండు పచ్చివాసన పోయేంత వరకు మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత రసం ఉప్పు కారం సరిపోయిందా లేదా, పులుపు ఎక్కువగా అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. పులుపు ఎక్కువైనట్లయితే కొంచెం నీళ్లు పోసుకుని టేస్ట్ అడ్జస్ట్ అయ్యే వరకు మరిగించుకోవాలి. లేదా పులుపు సరిపోకపోతే చప్పగా అనిపిస్తే రసం క్వాంటిటీ ఇంకొంచెం తగ్గించేంత వరకు మరిగించాలి. ఇలా టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న చింతపండును తీసి పక్కన పెట్టాలి. ఇలా చింతపండు తీసేయడం వల్ల చారు పుల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రసం తాలింపు పెట్టేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేయకూడదు. ఆయిల్ ఎక్కువ తీసుకున్నట్లయితే తినేటప్పుడు వెగటుగా అనిపిస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 4 రెబ్బల వెల్లుల్లి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న రసంను ఈ తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకి దించుకొని దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. అంతేనండి, రసం రెడీ అయిపోయింది. ఇది పుల్లగా ఉండదు, చప్పగా ఉండదు, బ్యాలెన్స్డ్ టేస్ట్తో సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ రసం చేశారంటే చింతపండు ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ టిప్స్తో చేసుకోగలిగే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.